హాయ్ అండి, నేను పుట్టగొడుగులు మష్రూమ్స్. ఎందుకంటే గోంగూర మష్రూమ్ కూరకి ఆల్రెడీ మేము ఇంట్లో ఉడకపెట్టుకున్న గోంగూర ఉంది, అది నేను తయారు చేస్తున్నానండి. ఇదిగో మిక్సీ గిన్నెలో వేస్తున్నాను. ఇది మిక్సీ పట్టింది. హాయ్ అండి, స్టవ్ వెలిగించి పాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసానండి. ఇప్పుడు కోసి పెట్టుకున్న మష్రూమ్స్ వేపుతున్నాను. నేను ఒక్కో దాన్ని 4 ముక్కలుగా కోసానండి. ఎందుకంటే చక్కగా వేపుకోవాలి. నీరు దిగిపోయింది కదా బాగానే, చాలా నీరు దిగింది. ఇవి ఉడికిపోయాయి కదా, దించేస్తున్నాను. ఇప్పుడు వేరే గిన్నె పెడుతున్నాను. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కాగిపోయింది కదా, ఇప్పుడు కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఒక 4 పచ్చిమిరపకాయ ముక్కలు కోసుని వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేగిపోయాయి కదా, ఇప్పుడు 2 కరివేపాకు రేకలు వేసాను రెబ్బలు. ఎర్రగా వేగిపోయాయి కదా ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది బాగా అడుగు పెట్టకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వెంటనే అడుగు పెట్టేస్తుంది, అంటిపోతుంది. అందుకనేసి మనం కలుపుతూ ఉండాలి. కూడా వేగిపోయింది కదా, ఇప్పుడు కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేస్తున్నాను. ఇది వేగిపోయింది కదా టమాటా ఉల్లిపాయ మొత్తం అంతా. ఇప్పుడు మనం ఫస్ట్ వేపుకుని పెట్టుకున్నాం కదా మష్రూమ్స్ వేసేస్తున్నాను.
ఇప్పుడు కొద్దిగా పసుపు వేస్తున్నాను. తర్వాత జీలకర్ర పొడి వేస్తున్నాను. తర్వాత ధనియాల పొడి వేస్తున్నాను. తర్వాత కొద్దిగా గరం మసాలా పొడి వేస్తున్నాను. ఇప్పుడు కారం వేస్తున్నాను. ఒక స్పూన్ వేసాను కదా, 2 స్పూన్లు, అంటే చిన్న స్పూన్లు అండి. ఇప్పుడు గోంగూర మష్రూమ్స్ కదా, కారం ఎక్కువే పడుతుంది. కారం వేస్తాను. తర్వాత కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఏగే వరకు ఉంచాలి. మష్రూమ్స్ ఉన్నాయి కదండి, ఇందులో బాగా ఏగిపోయిన తర్వాత అప్పుడు గోంగూర వేయాలి, లేకపోతే ఉడకదు. ఇది ఏగిపోయింది కదా, ఇప్పుడు మనం రుబ్బు పెట్టుకున్న గోంగూర ఉంది కదా, ఈ గోంగూర వేసేస్తున్నాను. నేను ఆల్రెడీ ఇంట్లో ఉడకపెట్టుకుని పెట్టుకున్న గోంగూర అండి ఇది. ఇప్పుడు ఇందులో నీళ్ళు వేస్తున్నాను. గోంగూర రుబ్బాం కదా, ఆ మిక్సీలోనే నీళ్ళు వేసి చూడండి, గోంగూర కూర రెడీ. బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.